ఓం నమో వెంకటేశాయ కలో వెంకట నాయకాయ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. ఆదివారం సాయంకాలం బోడకొండ కొండల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం. స్వామివారికి సాయంకాలం పూట ప్రసాదం నైవేద్యం తయారు చేసినాం, పులిహోర. స్వామివారికి నైవేద్యం పెట్టడానికి నేను మా గురువుగారి చిన్న కొడుకు ఆయన పూజకి పైకి వచ్చినాము. ఈ గ్రూప్లో ఉన్న వారి అందరికీ స్వామివారి అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు, కరుణా కటాక్ష సిద్ధిరస్తు, ఆయుర ఆరోగ్య ప్రాప్తి సిద్ధిరస్తు, సంకల్ప ప్రాప్తి సిద్ధిరస్తు. అందరికీ ఈ భూమి మీద ఉన్న అందరికీ అందరికీ దీవెనలు స్వామివారి ఉండాలి, అనుగ్రహం ఉండాలి. భూమి మీద పక్షులు, జంతువులు, జీవరాశులు, మానవులు, పశువులు ఎలాంటి ఉన్నా కానీ అందరికీ స్వామివారి ఒకటే ఒక సంకల్పం, ఆయనే కలియుగ దైవం. వెంకటేశాయ కలో వెంకట నాయకాయ గోవింద గోవింద.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామివారి దర్శనం చేసుకోండి.
హరి ఓం హరి ఓం హరి ఓం.
ఓం హరి ఓం.
శుక్లాంబరధరం విష్ణుం ప్రసన్న ప్రసన్న ప్రశాంతయే.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం వదనం ధ్యాయేత సర్వ విఘ్నోపశాంతే. అగజానం పద్మార్కం గజానానం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః.
గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆపదమాపదారం దాతారం సర్వసంపదం లోకావిరామం శ్రీరామం వ్యోం వ్యో నమామ్యహం.
ఓమాపదమపదారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం వ్యోం వ్యోం నమామ్యహం.
ఓం భుజగశయన పద్మనాభం తస్మై శ్రీ విజయ భవత్.
ఓం శాంతకారం ఓం శాంతకారం భజగశయనం కనాభం సురేశ విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృదయం వందే విష్ణు భవవిహారం సర్వలోకైకనాథం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఓం సర్వదరిద్రావిమోచమిశ్ర భాగ్యప్రదాయిని వందే లక్ష్మం పరమశివ మాహిత.